హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నాదైతే గొంతు సరిగ్గా లేదు, దాని గురించి ఇగ్నోర్ చేసేయండి. ఈరోజైతే డబుల్ పాదంతో పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాం అనమాట. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? దానికోసం నేను క్రాస్ ముక్కలు అయితే తీసుకొని జాకెట్ ఫస్ట్ అతికేసుకున్నాను. అది అందరికి తెలుసు కాబట్టి మెడకి చేతులకి వేసుకుంటున్నాను పైపింగ్. చేతులకైతే ఇప్పుడు ఫస్ట్ చేతులకి వేసేసుకుంటున్నాను. చేతులు కూడా క్రాస్ ముక్క తీసుకుంటాను నేను. హ్యాండ్స్ కూడా కొంతమంది స్ట్రైట్ ముక్క తీసుకుంటారు, నేను క్రాస్ ముక్క తీసుకుంటాను. దాన్ని చివర ఒక పాదం మంచి కుట్టేసుకున్న తర్వాత థ్రెడ్ పెట్టుకొని ఇలా కర్సిచ్చుకొని థ్రెడ్ పెట్టుకొని లోపల ఆ కుట్టు దగ్గర దారం పెట్టుకొని థ్రెడ్ ఇలా సరి చేసుకుంటా వేసుకోవాలండి. థ్రెడ్ పైపింగ్ నీట్గా వస్తుంది అనమాట. డబుల్ పాదం అయినా కానీ సింగిల్ పాదం అవసరం లేకుండానే సన్నగా బోటిక్ స్టైల్లో వచ్చింది అనమాట పైపింగ్. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా చూడండి ఎలా వచ్చిందో. తర్వాత ఇంకా ఆ క్లాత్ మడత పెట్టి కుట్టేసుకోవడమే. నేనైతే ఇలానే చేస్తాను, తొందరగా అయిపోతుంది అనమాట. సింగిల్ పాదం ఎందుకో నాకు లూజ్ లూజ్ వచ్చింది, కుట్టు సరిగ్గా రాదనమాట. అందుకే నేను డబుల్ పాదం మామూలు పాదంతో కుట్టేస్తాను థ్రెడ్ పైపింగ్. ఎవరన్నా కొత్త వాళ్ళు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటే చూసేయండి, చాలా నీట్గా ఉంటది. ఇప్పుడు పైపింగ్ లేకుండా బ్లౌజులు ఎవరు వేసుకోవట్లేదు కాబట్టి ప్రతి బ్లౌజ్ కూడా థ్రెడ్ పైపింగ్ నీట్గా వస్తుంది అనమాట. బొటిక్లో వాళ్ళు కుట్టేటట్టు చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇలా సరి చేసుకుంటూ క్లాత్ లోపల కనుక్కొని ఆ థ్రెడ్ ఎంత వరకు ఉందో అంత అంత పెట్టుకొని నీట్గా జాగ్రత్తగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా టైట్గా పట్టుకొని వేసుకోవాలి కుట్టు అయితే, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి అయిపోయింది, నేనైతే నెక్కి వేసుకుంటున్నాను. ఇలానే వేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటది. ఇప్పుడు ఇలా కుట్టడం వల్ల కూడా అమౌంట్ మనం ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఎక్కువ శాతం ఇలానే వేస్తూ ఉంటాను, సింగిల్ పాదం పెట్టకుండా ఇలానే కుడతా ఉంటాను అనమాట. ఈ పైపింగ్ వేసినందుకు నాకైతే ఇక్కడైతే మాకైతే ఎక్కువ ఇయ్యరు, టూ హండ్రెడ్ తీసుకుంటాను నేను బ్లౌజ్కి పైపింగ్ వేసినందుకు. మామూలు బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ అయితే నూట ఎనభై తీసుకుంటాను. మీ ఏరియాస్లో ఎంతెంత రేట్లు ఉన్నాయో మీరు కామెంట్ చేసేయండి. నా మాకైతే ఇక్కడ అంతకంటే ఎక్కువ ఇవ్వరు.
టూ హండ్రెడ్ అయితే తీసుకుంటాను నేను ఇలా పైపింగ్ వేసినందుకు, నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ. హ్యాండ్స్కి అంచున్నా కానీ కింద వైపున ఆపోజిట్ కలరు, శారీలో కలరు హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని వేస్తాను. అప్పుడు అది క్లాత్ చాలా బాగుంటది, మెరుస్తూ ఉంది కాబట్టి నీట్గా ఉంటది. హాఫ్ పట్టు క్లాత్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను నేను. కరెక్ట్ కలర్ తీసుకుంటే శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు నీట్గా చాలా బాగుండిద్ది అనమాట. ఇవి మామూలు క్లాత్ మీద ట్రై చేయండి ఫస్ట్, అప్పుడు చూసి నీట్గా వచ్చింది. తర్వాత ఇలా కుట్టే బ్లౌజుల మీద వేసుకోండి. కొత్త వాళ్ళైతే డైరెక్ట్గా బ్లౌజుల మీద ఫస్ట్ టైం అయితే కుట్టడం రాదు అందరికి. ఆ క్లాత్ లోపల మడత పెట్టేసి కుట్టేసుకుంటున్నాను నేను. అంతే అండి, సింపుల్గా వేసేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది మనకి. ఇలా అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఎవరైనా అర్జెంట్లు అన్నా కానీ అమౌంట్ ఎక్కువ చెప్పి ఇలా పైపింగ్ వేసి ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకోవాలి. పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితే సన్నగా ఉంటుంది కాబట్టి మన పాదానికి అడ్డం రాకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పన్నెండో నెంబర్ థ్రెడ్ అంటే టైలరింగ్ షాప్స్లో అమ్ముతా ఉంటారు, తెచ్చుకోండి, తక్కువ రేటే ఉంటది, తెచ్చుకొని వేసుకోండి. ఆ థ్రెడ్ అయితేనే దీనికి ఉపయోగపడుతుంది. ఇంకా ఏదైనా లావుదైతే పనిచేయదు అనమాట. పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితేనే దీనికి ఉపయోగపడుతుంది. మామూలు పాదంతో అయినా పైపింగ్ నీట్గా వేసేసుకోవచ్చు. హ్యాండ్స్ మడత పెట్టి కుట్టేసుకున్నాను. ఇప్పుడైతే నెక్ కూడా మడత పెట్టి కుట్టేసుకుంటున్నాను. సైడ్ జాయింట్స్ కూడా ఎలా వేసుకోవాలో చూపించేస్తాను, ఇదే వీడియోలో చూసివేయండి. నీట్గా వస్తుందండి మనకి. చంకలో ప్లస్ గుర్తు, సైడ్ జాయింట్స్ మనం నీట్గా కటింగ్ స్టిచ్చింగ్ నీట్గా చేసుకున్నామంటే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా వచ్చింది. అప్పుడు చూడటానికి బాగుంటది, వేసుకున్నప్పుడు కూడా చాలా నీట్గా ఉండిద్ది. మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారు ఈ విధంగా కుట్టడం వల్ల. ఫినిషింగ్ ఎలా వచ్చింది ఏంటనేది కూడా చూపించేస్తాను ఈ వీడియోలో, చూసేయండి. ఇదైతే అయిపోయింది. మనం ఆ జాకెట్ తీసుకొని దాన్ని బట్టి, ఇది ఆ జాకెట్ లేదులేండి, టేప్ కొలతలతోటి నేను టేప్ కొలతలతో చూసుకుంటున్నాను ఎంత ఉంది ఏంటనేది, హ్యాండ్ ఎంత ఉంది, సంఖ ఎంత ఉంది ఏంటనేది టిక్ మార్క్ పెట్టేసుకొని ఇలా కుట్లు అయితే వేసుకుంటున్నాను కరెక్ట్గా. ఇక్కడ చంక దగ్గర కుట్లు ఉంటాయి కదా, అక్కడ నొక్కి పెట్టి ఏలుతోటి పట్టి పట్టుకోవాలి, పట్టుకొని వేసుకోవాలన్నమాట. లాక్కూడదు, సాగతీయకూడదు కుట్లు వేసుకున్నప్పుడు సైడ్ జాయింట్లు. అప్పుడు బ్లౌజ్ తేడా వచ్చింది, నీట్గా ఉండదు వేసుకుంటే, ఆ ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. ఇలా ఏలు పెట్టుకోవడం వల్ల, అలా పట్టి ఉంచుకొని వేసుకోవడం వల్ల నీట్గా ఉంటది. ఎక్కడక్కడ ప్లస్ కుట్టు వచ్చి చాలా బాగుంది బ్లౌజు. ఇంకోండి ప్లస్ కుట్టు వచ్చిందా లేదా చంకలో చాలా అంటే చాలా బాగా వచ్చింది. పైపింగ్ కానీ బ్లౌజ్ ఫినిషింగ్ కానీ నీట్గా లైనింగ్ అతుక్కోవడం కానీ ఎక్కడ ముడతలు లేకుండా నీట్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. ఇలా చూడంగానే వాళ్ళకి నచ్చుతాయి ఈ బ్లౌజులు. అప్పుడు మనకి ఇంకా ఇంకా ఎక్కువ బ్లౌజెస్ తెచ్చిస్తా ఉంటారు అనమాట, బాగా కుడుతున్నారని. ఇలా చూడండి, షేప్ బెల్ట్ కానీ బయటి క్లాత్ కనిపించకుండా ఎలా ఎంత నీట్గా వచ్చిందో చూసేయండి. ఇలా రావాలన్నమాట. నేనైతే ఇలానే కుట్టుకుంటా ఉంటాను. ఇలా లోపల ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకున్నాను. పైపింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, అదే సన్నగా నైస్గా ఇలా రావాలన్నమాట. మనకి ఎక్కడ ఎక్కువ తక్కువలు రాకుండా అంత నీట్గా సమానంగా వస్తే అప్పుడు చూడటానికి కూడా బాగుండిద్ది, వాళ్ళకి కూడా నచ్చుతుంది బ్లౌజు. బాయ్ అండి, నమస్తే.